సో ఊసైట్ పికప్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఎంబ్రియో ఇంప్లాంటేషన్ ఎప్పుడు ఉంటుంది doctor?
Embryo transfer అని అంటాము. ఈ సైకిల్ స్టిమ్యులేషన్ అంతా చేయడానికి మనకి టెన్ డేస్ అలా పడుతుందండి. అక్కడ నుంచి పికప్ చేసుకుంటాం. పికప్ చేసుకున్న తర్వాత కొన్ని కేసెస్ ఐడియల్గా ఉంటాయి, మనం ఇమీడియట్గానే వాళ్ళలో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు embryo transfer. బట్ కొన్ని కేసెస్ అనేవి ఏం చేస్తాము అంటే ఈ ఎంబ్రియోస్ ఏవైతే మనకు తయారవుతాయో వాటిని ఫ్రీజ్ చేస్తాం. ఫ్రీజ్ చేసి నెక్స్ట్ సైకిల్ కానీ ఎప్పుడైతే యూట్రస్ అనేది లైనింగ్ మనకి ప్రిపేర్ అవుతుంది అంటే మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. సో అన్ని కండిషన్స్ ఐడియల్ అనుకున్నట్లయితే టూ మంత్స్లో మనకి pickup as well as embryo transfer అనేది టూ టు త్రీ మంత్స్లో అయిపోతుందండి.
So doctor, once eggs అయితే మనం రిట్రీవ్ చేసుకున్న తర్వాత ఆ ఫైవ్ డేస్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ల్యాబ్లో జరుగుతుంది ప్రొసీజర్. సో ఎగ్జాక్ట్గా న్యాచురల్ బాడీలో మనకి హార్మోన్స్ వల్ల కానీ and natural body temperature everything will be different. So ఎగ్జాక్ట్గా దీన్ని ఎలా మిమిక్ చేయగలుగుతున్నారు?
మనకేంటంటే అండి, ఎంబ్రియాలజీ ల్యాబ్లో we have incubators, we will be having different media. So embryologist ఏం చేస్తారు అంటే మనము ఊసైట్స్ ఏదైతే ఎగ్ పికప్ మనం చేసిన తర్వాత వాళ్ళకి ఇస్తామో వాళ్ళు ఫస్ట్ వాటిని డెన్యుడేషన్ అంటాం. డెన్యుడేషన్ అంటే ఆ ఊసైట్స్ ఏవైతే వచ్చాయో అవి ఎలా ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అన్నది చూస్తారనమాట. M two, M one, G V అని అంటాం, అంటే జెమినల్ వెసికల్స్, వాటి గ్రోత్ ఫేజెస్ ఏవి ఎలా ఉన్నాయి అన్నది వాళ్ళు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత మనకి స్పర్మ్ని వేయడానికి ఎలిజిబుల్గా ఉండేవి ఎం టూ అనమాట, ఎం టూ ఊసైట్స్. అంటే మనకి డిఫరెంట్ గ్రేడింగ్స్ ఉంటాయండి, అలా గ్రేడ్ చేస్తూ ఉంటాం. స్పర్మ్ వేసిన తర్వాత మనకి ఎంబ్రియో తయారవుతుంది. తయారైన ఎంబ్రియోని అగైన్ ఇంక్యుబేటర్ హెల్ప్ తీసుకుని, సిఓ టూ ఇంక్యుబేటర్స్ అంటాము, ట్రైగాస్ ఇంక్యుబేటర్స్ అంటాము, ఈ ఇంక్యుబేటర్ హెల్ప్ తీసుకుని గ్రో చేస్తాం అనమాట.
సో డాక్టర్, ఇంతకు ముందు అయితే థర్డ్ డే embryo transfer చేసేవారు, ఇప్పుడైతే ఫిఫ్త్ డే embryo transfer చేస్తున్నారు. సో ఏ దేనివల్ల బెటర్గా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయంటారు?
మరేం లేదండి, డే త్రీకి డే ఫైవ్ ట్రాన్స్ఫర్కి డిఫరెన్స్ ఏంటి అంటే మనం ల్యాబ్లోనే ఎక్స్ట్రా టూ డేస్ అనేవి గ్రో చేస్తున్నాము. డే త్రీ ఎంబ్రియోలో ఏంటి అంటే ఓన్లీ సెల్స్ అనేవి ఉంటాయి. డే ఫైవ్లో వచ్చేసరికి ఈ సెల్స్ ఫర్దర్గా డిఫరెన్షియేట్ అయ్యి inner cell mass and blastomere cells అనేవి ఫామ్ అవుతాయి. సో ఈ పొటెన్షియల్ ఉన్న ఎంబ్రియోస్ అనేవి ఆబ్వియస్గా మనం ట్రాన్స్ఫర్ చేస్తే ట్రాన్స్ఫరబుల్ ఎంబ్రియోస్ అంటాం, బెటర్ ఛాన్స్ ఆఫ్ pregnancy అనేది వీటికి ఉంటుంది, డే ఫైవ్ బ్లాస్ట్కి ఉంటుంది.
సో ఇప్పుడైతే ఎక్కువ మంది కూడా ఎండోమెట్రియోసిస్ చూస్తున్నాం. సో దానివల్ల కూడా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
ఎస్ అండి, వెరీ ట్రూ. ఎండోమెట్రియోసిస్ కండిషన్లో ఏమవుతుంది అంటే గర్భసంచి లోపల యాక్చువల్గా అయితే ఎండోమెట్రియం అనే పొర ఉంటుంది. యూట్రస్ని మనం డివైడ్ చేసుకున్నట్లయితే endometrium, myometrium and serosal layer అనమాట. ఎండోమెట్రియం అనే పార్ట్లో ఏంటి అంటే ఎవ్రీ మంత్ మీరు చూస్తారు షెడ్డింగ్ మెన్స్ట్రియల్ సైకిల్ లాగా. అది ఏంటి అంటే throughout the month endometrium grow అవుతుంది. మళ్ళీ దానిలో కూడా ఫేజెస్ అనేవి ఉంటాయి, ప్రొలిఫరేటివ్ ఫేజ్, సెక్రెటరీ ఫేజ్, తర్వాత మెన్స్ట్రియల్ సైకిల్ అనమాట. ఇదంతా under the influence of hormones. ఇది జరిగేదంతాను మన ఓవరీస్లో రిలీజ్ అయ్యే హార్మోన్స్. అగైన్ అది డైరె in directly influenced by hypothalamus and pituitary అనమాట. సో ఈ హార్మోన్స్ అనేవి గర్భసంచి మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించి లోపల ఉన్న ఎండోమెట్రియంని ఈ ప్రొలిఫరేటివ్ ఫేజ్కి, తర్వాత సెక్రిటరీ ఫేజ్కి వెళ్ళి మళ్ళీ మెన్స్ట్రుయల్ సైకిల్ వచ్చి మళ్ళీ ప్రొలిఫరేటివ్ ఫేజ్, ఇదంతా వెళ్ళడానికి ఈ సైకిల్కి అనేది హెల్ప్ చేస్తుంది. కొంతమంది విమెన్లో ఏమవుతుంది అంటే ఈ ఎండోమెట్రియం ఏదైతే ఉందో అది గర్భసంచి లోపలే కాకుండా గర్భసంచి బయట కూడాను ఫామ్ అవుతుంది అనమాట. సో ఆబ్వియస్గా మీకు ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం ఈ ఫేజెస్ అనేవి బయట కూడా జరుగుతాయి. ఎక్కడ ఒకవేళ అబ్డోమెన్లో ఉన్నా కానీ, ఓవరీ మీద ఉన్నా కానీ, ఎక్కడున్నా కానీ బాడీలో ఎండోమెట్రియం ఇంప్లాంట్ అయి ఉంది అంటే అది కూడాను ఈ చేంజెస్ అనేవి అండర్గో అవుతుంది with the changes of hormones. లోపల షెడ్ అవుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటి, ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ కానీ, లోకల్ ఇన్ఫ్లమేషన్, ఎక్కువగా హిమరేజిక్ స్పాట్స్ అవన్నీ అబ్డోమెన్లో ఫామ్ అవటం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఇది ఇన్ఫర్టిలిటీ ఎలా కాజ్ చేస్తుంది అనేది మీ డౌట్. ఒకవేళ ఓవరీస్ కనుక ఎఫెక్ట్ అయ్యాయి అనుకోండి ఎండోమెట్రియో ఎండోమెట్రియోసిస్ వలన ఎగ్ కౌంట్ అనేది తగ్గడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి ఎక్కువగా. అదే అబ్డామినల్ ఎండోమెట్రియోసిస్ అదంతా వచ్చేటప్పుడు ఏమవుతుంది అంటే అతుకులు, ఎడ్హెషన్స్ అనేవి ఫామ్ అవ్వడం వలన ట్యూబ్స్ కానీ ఓవరీస్ కానీ ఇవి ఉండవలసిన ప్లేస్లో ఉండవు. సో డిస్టర్బ్ అవుతుంది అనమాట లోపల. దాని వలన న్యాచురల్గా అవ్వాల్సిన ఈ ఏదైతే ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్ క్యాచ్ చేసి గర్భసంచిలో ఎంబ్రియో అతుక్కోవడం ఇంప్లాంటేషన్ అంటాం, ఇదంతా జరగడం హ్యాంపర్ అవుతుంది కొంతవరకు. ఫస్ట్ వచ్చేసరికి ఎగ్ కౌంటే డిక్రీజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ లోకల్ ఇన్ఫ్లమేషన్ వలన మల్టిపుల్ మీడియేటర్స్ అనేవి రిలీజ్ అవ్వటం వలన ఎంబ్రియో తయారీనే జరగదు. తయారైన ఎంబ్రియో కూడా ఇంప్లాంట్ అవ్వడం it will be very difficult అండి. ఇది ఎండోమెట్రియోసిస్ అన్నమాట.